శ్రీకృష్ణుని దివ్య బాల్య చరిత్ర. రాక్షస సంహారకుడు, భక్త రక్షకుడు. బృందావన పుణ్యభూమిలో యమునా నది తీరంలో ప్రకృతి పరవశమై ఉన్న గోకులంలో వెలిసినది భగవంతుని అవతార స్వరూపం శ్రీకృష్ణుడు. కలువల కన్నులు, మురిపె మొహం, నవనీత చోరుడై భూలోకానికి అందించేందుకు ఆయన అవతరించెను. పసిపిల్లవాడిగా కనిపించిన ఆయన ప్రతి అడుగు, ప్రతి దినము, ప్రతి నవ్వు, ప్రతి ఆటలోనూ పరమాత్మతత్వం ఉక్కిరిబిక్కిరిగా జలపాతంలా ప్రవహించెను. పూతన సంహారం, మొదటి రాక్షసి విమోచనం. పూతన అనే రాక్షసి చిన్నపిల్లల్ని చంపే దురాశతో అందమైన స్త్రీ వేషంలో గోకులానికి వచ్చింది. విషం కలిపిన తన స్తనాలను చిన్న కృష్ణునికి అందించి చంపాలన్న సంకల్పంతో ఆయన్ని తన ఒడిలోకి తీసుకొనెను. కానీ ఆ చిన్నారి ఎవరు? ఆ విశ్వాన్ని తన పాదపు వేలి తొడుగుతో కొలిచిన భగవంతుడు కృష్ణుడు పూతన పేగులనే శోషించెను. పూతన యొక్క ప్రభావం కృష్ణుడి మీద చూపలేదు. క్షణాల్లోనే ఆమె ప్రాణాలను హరించి ఆమెకు విమోచన ప్రసాదించెను. ఆయన స్పర్శతో పూతన రాక్షసి సైతం ముక్తిని పొందింది. ఇది శ్రీకృష్ణుడి కరుణా సింధుత్వం. శకటాసుర వధ, దెయ్యం సంహారం. యశోదామాత కృష్ణుణ్ణి ఒక పెద్ద శకటం కింద నిద్రపుచ్చినప్పుడు శకటాసురుడు దానిలో ప్రవేశించి బాలకృష్ణుడిని అణిచివేయాలని ప్రయత్నించెను. వాణ్ణి ఒక్క కాలి తన్నుతో కూలదోసెను. శకటాసురుడి పాపం క్షణాల్లో భస్మమైపోయెను. త్రినావర్త సంహారం. వాయుదేవత. వాయుదేవత రూపంలో వచ్చిన రాక్షసుడు త్రినావర్తుడు ఒక భయంకరమైన గాలి వాన రూపంలో వచ్చి కృష్ణుణ్ణి ఎత్తుకొని ఆకాశంలోకి ఎగిరెను. గోకులంలో భయం వెల్లివిరిసింది.
కానీ ఆ గాలికి అధిపతి కూడా శ్రీకృష్ణుడే. ఆయన తన భారం పెంచి తృణావర్తుని మెడపై కూర్చొని అతన్ని భూమిపై పతనం చేసి సంహరించెను. బృందావనంలో ఆనంద ముహూర్తాలు. ఈ రాక్షస సంహారాల మధ్య కృష్ణుడు తన పిల్లల ఆటలతో, నాటకాలతో, నవ్వులతో గోకులాన్ని మంత్రముగ్ధం చేసెను. ఆయన మురళీధ్వని విన్న గోపికలు మనసు మరిచెను. ఆయన వెన్న మోసాలన్నీ కూడా భక్తుల పుణ్యఫలాలుగా మారినవి. యశోదా తల్లి ఎదుట జాతకాలుగానే రాక్షస సంహారకుడిగా కూడా కృష్ణుడు తన లీలల్లో పరిపూర్ణుడు. ఉపసంహారము. ఓ నందనందన, ఓ మురళీధర, నీ బాలలీలలు నమ్మకమైన భక్తికి మార్గదర్శకాలు. నీ చిన్న చేతులు విశ్వాన్ని ఆడించినవి. నీ నవ్వు సర్వలోకానికి ప్రేరణ. నీ బాల్య చరిత్రను స్మరించుకుంటూ, నీ దివ్య చరణాలను భక్తితో ధ్యానిస్తూ శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ.